స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ గురించి ప్రీవియస్గా వీడియో పెట్టడం జరిగింది. దాంట్లో చాలామంది ఉద్యోగస్తులు చూసి చాలా డౌట్లు అడిగారు, పెన్షనర్స్ కూడా డౌట్లు అడిగారు. సో వాళ్ళందరికీ క్లియర్గా సమాధానం ఇవ్వడానికి నేను బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి క్లియర్ సమాచారం తీసుకొని రావడం జరిగింది. సో దానికి సంబంధించిన మీ డౌట్స్, ఆ స్కీమ్ గురించి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ టైం సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు నేను, కొంత టైం లేకుండడం వల్ల. సో ఫస్ట్ నేను మొత్తం చెప్పేస్తాను. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే వీడియోని లైక్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ డౌట్ ఎప్పుడు చెప్తానో ఎవరికి తెలియదు. Welcome to Mr 179. Right, state government salary package first of all స్కీమ్లు నిజం, 100% నిజం, వాస్తవము. దానికి సాక్ష్యం నేనే, నా అకౌంట్ అది. క్లియర్ చెప్తే ఇంకా కొంతమంది అది ఫేక్ ఇస్తలేరు చాలామంది అని అడుగుతున్నారు. మీకు దీనికి సంబంధించి వెబ్సైట్లో కూడా ఉంది. వెబ్సైట్లో దాన్ని చూపించి మీ బ్యాంక్ మేనేజర్ చూపించండి, వాళ్ళు ఖచ్చితంగా మీ అకౌంట్ని ఆ ప్యాకేజ్ అకౌంట్గా మారుస్తారు. Right. So first of all ఈ స్కీమ్ గురించి మళ్ళీసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం గుజరాత్లో ఒక విమాన ప్రమాదం జరిగింది. దాంట్లో దాదాపు 200 పైచిలకు మంది చనిపోయారు. Unexpected thing. So దాంట్లో ఒక ఉద్యోగస్తుడు ఉండి అతని యొక్క శాలరీ అకౌంట్ ఇలా మార్చుకొని ఉంటే అతనికి ఈరోజు ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి మేలు జరిగేది. ఎందుకంటే చావు అనేది ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలియదు. అందుకోసమే మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఏ కుటుంబం కూడా రోడ్డున పడకూడదు, ఒక ప్రభుత్వ ఉద్యోగి అనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. సో ఇకనైనా చేసుకున్న వాళ్ళు చేసుకోండి. ఇది ముందు ఇన్ఫర్మేషన్లోకి వెళ్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి అర్హత ఏందనేది చూద్దాం. Permanent employees of state government అని ఇచ్చారు. తర్వాత union territories and state boards etcetera అని ఇచ్చారు. సో దీంట్లో ఏంటంటే స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ యూనివర్సిటీలో పనిచేసే ప్రతి ఒక్కరికి ఇది ఎలిజిబులే, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎలిజిబులే, ప్రతి కార్పొరేషన్ ఎంప్లాయీ కూడా ఇది ఎలిజిబుల్. రైట్, ఇది కన్ఫర్మ్. మీ ఎలిజిబిలిటీ ఏంటో ఇది కన్ఫర్మ్. అది ఇంకా మీకు క్లారిటీ లేకపోతే ఎలిజిబిలిటీ ఉందా లేదా అని, అంటే ఎంప్లాయీస్ కాకుండా కొన్ని కార్పొరేషన్స్ వాళ్ళకు కూడా డౌట్లు ఉన్నాయి, మీరు వెళ్ళి అడగచ్చు. రైట్, దీంట్లో మనకు అసలు ప్యాకేజ్ ఏంటనేది చూద్దాం. అంటే ఎవరెవరికి ఏ ప్యాకేజ్ వస్తుంది అనేది ఇక్కడ క్లారిటీగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఏంటంటే సిల్వర్ ప్యాకేజ్. అంటే మీ జీతం 10,000 నుండి 25,000 రూపాయల మధ్యలో ఉంటే మీకు వచ్చేది సిల్వర్ ప్యాకేజ్ వస్తుంది. రైట్, నెంబర్ 2 గోల్డ్ ప్యాకేజ్లోకి వెళ్దాం. 25,000 శాలరీ నుంచి 50,000 శాలరీ మధ్యలో ఉన్న వాళ్ళకి గోల్డ్ ప్యాకేజీలోకి వచ్చేస్తారు. నెక్స్ట్ 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఎవరిదైతే జీతం ఉంటుందో వాళ్ళు డైమండ్ ప్యాకేజీ కిందకి వచ్చేస్తారు. నెక్స్ట్ 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు జీతం ఎవరిదైతే ఉంటుందో వాళ్ళు ప్లాటినం ఖాతాలోకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ 2 లక్షల పైన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఇక్కడ ఏమిచ్చారు, రోడినం అని ఇచ్చారు. సో దీని కింద వాళ్ళు వెళ్ళిపోతారు. రైట్, ఇది మీరు మీ శాలరీ బట్టి మీరు ఏ ప్యాకేజీలోకి వస్తారనేది మన చేతిలో ఏముండదు, శాలరీ బట్టి ఆటోమేటిక్గా అందులోకి వెళ్ళిపోతాం మనం. నెక్స్ట్ దీనివల్ల బెనిఫిట్స్, జీరో బ్యాలెన్స్ అంటే మీ అకౌంట్లో ఇప్పుడు కొన్ని బ్యాంకులు మీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉంచాలి. మినిమం బ్యాలెన్స్ ఉదాహరణకి ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ ఉందనుకోండి, అంటే యూనియన్ బ్యాంకు, యాక్సిస్ బ్యాంక్ ఏదైనా ఒక 500 1000 రూపాయలు మినిమం ఉంచాలి. ప్రైవేట్ బ్యాంకులో అయితే 10,000 రూపాయలు మినిమం ఉంచాలి. 10,000కు మీకు తక్కువ అకౌంట్ ఉంటే ఫైన్ వేస్తారు మీకు. సో అలాంటి పరిస్థితి ఈ ప్యాకేజ్ కింద ఉన్న వాళ్ళకి స్టేట్ బ్యాంక్లో ఎలాంటి ఫైన్లు ఉండవు. మీరు జీరో అకౌంట్ ఉన్నా, అకౌంట్లో జీరో ఉన్నా కానీ మీకు ఎలాంటి ఫైన్లు పడవు అనేది ఫస్ట్ పాయింట్. నెంబర్ 2 ఏంటంటే ఇది ఇంపార్టెంట్ యాక్చువల్గా, ఎందుకంటే నేను పెట్టిన దాంట్లో తమ్నేలు కోటి రూపాయల ఇన్సూరెన్స్ అని పెట్టాను. ఎందుకు పెట్టానంటే ఒక కానిస్టేబుల్ చనిపోతే కోటి రూపాయల ఇన్సూరెన్స్ అక్కడ కానిస్టేబుల్కి ఇచ్చారు కాబట్టి పెట్టడం జరిగింది. సో దాంట్లో చాలామంది డౌట్లు అడిగారు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్సూరెన్స్ అనేది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ మాత్రమే. యాక్సిడెంటల్గా మీరు చనిపోతే మాత్రమే ఇది ఇవ్వడం జరుగుతుంది. ఈ పాయింట్ క్లియర్. వేరే ఇతర కారణాల వల్ల చనిపోతే ఇవ్వరు. Okay right. దీంట్లో డెత్ చనిపోతే ఇచ్చేది కేవలం 20 లక్షలు మాత్రమే. కాకపోతే కొన్ని డిపార్ట్మెంట్లకి కోటి రూపాయల వరకు ఉంది, అన్ని డిపార్ట్మెంట్లకు లేదు. ఇది కన్ఫర్మ్. పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది, ఎందుకంటే వాళ్ళు సపరేట్గా స్టేట్ బ్యాంక్తో టైఅప్ అయ్యి వాళ్ళ ఎంప్లాయీస్కి వాళ్ళు ఇచ్చుకున్నారు. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్ టాప్లో ఉన్న హెడ్కి కానీ వాళ్ళకి కానీ వాళ్ళ ఉద్యోగుల మీద ప్రేమ ఉంది. సో నిన్ననే మన పేపర్లో చూసాను, అది కూడా మీకు వేస్తాను చూడండి. విద్యుత్ సంస్థ ఉద్యోగులకు కూడా కోటి రూపాయల ఇన్సూరెన్స్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్బీఐతో మాట్లాడి వాళ్ళకు ఫేవర్గా చేయించుకున్నారు. సో ఇట్లా కొన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి, లేవని కాదు, బట్ అందరికీ లేదు. బట్ మిగతా వాళ్ళకి ఖచ్చితంగా ఉంది. వాళ్ళ డిపార్ట్మెంట్ హెల్ప్ చేయకపోయినా కానీ ఖచ్చితంగా ఉన్నది ఏంటంటే 20 లక్షల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకే, ఇది క్లియర్ మీకు. ఇది ఏంది, రోడ్ యాక్సిడెంట్ లాంటివి. ఒకవేళ మీకు ఎయిర్ యాక్సిడెంట్, సో ఈరోజు విమాన ప్రమాదంలో జరిగిన ఒక ఎంప్లాయీకి ఇది ఉంటే అతనికి 30 లక్షల రూపాయలు వచ్చేది, రైట్. నెక్స్ట్ ఇంకోటి, పర్సనల్ లోన్ కానీ హోమ్ లోన్ కానీ కార్ లోన్ కానీ ఎలాంటి లోన్ తీసుకున్నా కానీ దానికి ప్రాసెసింగ్ ఫీజు అనేది ఒకటి ఉంటుంది. సో నేను పర్సనల్ లోన్ తీసుకున్నా, నాకు 15,000 రూపాయలు ఏమంటారు ప్రాసెసింగ్ ఫీజు పడింది. పడ్డ తర్వాత నేను వెళ్ళి, సార్ నాది ఈ స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ కింద నేను ఉన్నాను, నాకు ఇలా 50% డిస్కౌంట్ అని రాసింది, మరి నాకు లేదా అని అడిగితే, లేదు సార్ ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఫస్ట్ నాకు 15 రూపాయలు వేలు కట్ చేసుకున్న తర్వాత నాకు మళ్ళీ 50% రిఫండ్ చేశారు నా అకౌంట్లోకి 7,500 రూపాయలు. ఓకే, దానికి నేనే సాక్ష్యం, నో ఇష్యూస్. సో ఇంకోటి తర్వాత డీమ్యాట్ అకౌంట్ కానీ ఆన్లైన్ ట్రేడింగ్ అకౌంట్ కానీ చేసినప్పుడు మా బయట అయితే ఛార్జ్ చేస్తారు 500 రూపీస్ 1000 అట్లుంటాయి, అది కూడా ఇక్కడ ఫ్రీ అని చెప్పడం జరిగింది. తర్వాత మనకు డీడీ కానీ లేకపోతే చెక్ బుక్ రిక్వెస్ట్ కానీ ఎస్ఎంఎస్ ఛార్జెస్ కానీ బయట తీసుకుంటారు వేరే బ్యాంకులలో, ఇక్కడ ఎలాంటి ఛార్జెస్ ఉండవని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనకు. సో మనకి ఎస్బీఐలో షాపింగ్ చేస్తే అక్కడ యోనో పాయింట్స్ అని వస్తాయి. ఆ పాయింట్స్ కూడా నథింగ్ బట్ రూపీసే అనమాట. అవి కూడా ఎక్కువ పాయింట్స్, ఒక 500 పాయింట్స్ అయితే ఆ 500 పాయింట్స్కి ఏదో ఒకటి కొనుక్కోవచ్చు. ఇది కామన్గా చాలా వరకు ఇస్తున్నాయి. ఇది పెద్ద పాయింట్ అని నేను చెప్పను. ఆ తర్వాత నేను మన చెప్పిన పాయింట్ ఓవర్ డ్రాఫ్ట్ అనేది లేదు, తీసేశారట. ఇప్పుడు నేను క్లియర్గా అనుకోవడం జరిగింది. ఎందుకంటే గూగుల్లో మనం సెర్చ్ చేస్తే పాతది ఇంకా చూపిస్తుంది మీకు 2 నెలల ఓవర్ డ్రాఫ్ట్ ఇస్తారని. ఓవర్ డ్రాఫ్ట్ అయితే ఇప్పుడు లేదు, తీసేయడం జరిగింది. ఆ పాయింట్ అనేది ఇక్కడ లేదు. ఓకేనా, ఓవర్ డ్రాఫ్ట్ లేదు. బట్ నేను చెప్పేది ఏంటంటే ఇంకా కొన్ని పాయింట్లు కూడా ఉన్నాయి. బట్ ఇవన్నీ కూడా మనకి ఫ్రీగా వస్తున్నాయి. చాలామంది ఏముందిలే అని అనుకుంటారు. బట్ మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టేది ఏమన్నా ఉందా? లేదు కదా. ఉచితంగా మీరు తీసుకుంటున్న దానికి మీకు ఎందుకు, రైట్? కోటి రూపాయలు వస్తాయని ఇంతకుముందు చెప్పాము. కోటి రూపాయలు కొన్ని డిపార్ట్మెంట్లకు ఉంది, కొన్నింటి లేవు. బట్ 20 లక్షల రూపాయలు అయితే వస్తున్నాయి కదా. 20 లక్షల రూపాయలు మీరు ఎందుకు వదిలిపెట్టుకోవాలి? కాబట్టి చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు చేసుకోండి. యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్, దానికి ఎగ్జాంపుల్ ఈ రోజే జరిగింది ఒక సంఘటన. సో అనివార్యం, చెప్పలేం, ఎవరి చేతిలో ఏది ఉండదు. సో విమాన ప్రమాదంలో ఒకవేళ ఉండుంటే 30 లక్షలు వచ్చేది, రైట్? సో ఇప్పుడు నేను కొన్ని డౌట్స్ మీకు క్లారిఫై చేస్తాను. డౌట్స్ ఏంటంటే దీనికి పెన్షనర్లకి వర్తిస్తుంది అనేది ఫస్ట్ డౌట్. ఎందుకంటే చాలామంది పెన్షనర్స్ మన కామెంట్ రూపంలో అడగడం జరిగింది. ఇది పెన్షనర్స్కి వర్తించదండి, కేవలం పర్మనెంట్ ఎంప్లాయీస్కి అని మాత్రమే అక్కడ చెప్పడం జరిగింది. సో పెన్షనర్స్కి వేరే వేరే స్కీమ్స్ ఉన్నాయి, నేను అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బట్ ఈ స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ అనేది పెన్షనర్లకు వర్తించదు. Okay, right. Next doubt ఏంటంటే చాలామంది మేము వెళ్ళి అడిగితే వాళ్ళు అలాంటి స్కీమ్ ఏం లేదని చెప్పి చెప్తున్నారు. దానికి 100% ఉంది, దానికి ప్రత్యక్ష సాక్ష్యం నేనే. మీకు ఇంకా క్లారిటీ కావాలంటే ఎస్బీఐ వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. వెబ్సైట్లో మీరు శాలరీ ప్యాకేజ్ గురించి చూపిస్తున్నారు అన్నమాట, ఏమేమి ఉంటాయి అనేది. సో మీకు ఎస్బీఐ వెబ్సైట్లో ఉన్నప్పుడు లేదని వాళ్ళు ఎట్లా చెప్తారు? అది చూపియండి, ఖచ్చితంగా వాళ్ళు ఇస్తారు. సో ఇంకా ఏంటంటే చాలామందికి కామెంట్ రూపంలో మీరు కామెంట్లలో చదివితే వాళ్ళు స్వయంగా చెప్తున్నారు, నా అకౌంట్ శాలరీ ప్యాకేజ్ కిందకి నేను మార్చుకున్నాను, సో అది ఉంది అని చెప్తున్నప్పుడు మీ కామెంట్ రూపంలో చదివినా కానీ మీకు తెలుస్తుంది అది నిజమా కాదా అనేది. నెక్స్ట్ డౌట్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈ స్కీమ్ ఉందా అని వాళ్ళు కూడా చాలామంది అడిగారు. ఎస్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఇది ఉంది. సో దీని ఏంటంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఉంది. సెంట్రల్ వాళ్ళకు ఉంటుంది, రైల్వే ఎంప్లాయీస్కి ఉంటుంది. రైల్వే కూడా ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్ అడిగినట్టున్నారు, రైల్వే వాళ్ళకు ఉంటుంది, అందరికీ ఉంటుంది. వెళ్ళి మీ శాలరీ ఎక్కడైతే స్టేట్ బ్యాంక్లో పడుతుందో అక్కడికి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేయండి, అడగండి, వాళ్ళు ఖచ్చితంగా మీ అకౌంట్ని శాలరీ అకౌంట్గా మారుస్తారు. సో ఇది ఏంటంటే ఏదో సపరేట్ స్కీమ్ అనుకుంటున్నారు, ఇది స్కీమ్ కాదు. ఏంటంటే మీ అకౌంట్ ఇప్పుడు సేవింగ్ అకౌంట్ ఉంది కదా, సేవింగ్ అకౌంట్ని శాలరీ ప్యాకేజ్ అకౌంట్గా మారుస్తారు. అకౌంట్ టైప్ అనమాట ఇది క్లియర్గా చెప్పాలంటే. సో అలా చెప్తే చాలామందికి అర్థం కాదు కాబట్టి ఒక స్కీమ్ లాగా చెప్పడం జరిగింది మనకు. సో అకౌంట్ టైప్ అనేది ఈ స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్గా మార్చుకునే అవకాశం అనమాట ఇది, రైట్? ఇది ఒక డౌట్.
సో ఇంకా ఇంకా చాలామంది డౌట్లు ఉండొచ్చు, నాకు గుర్తు రావట్లేదు. నేను ఒకసారి మీ డౌట్లని కింద తెలియజేయండి. తెలిసిన వాళ్ళు వాళ్ళ డౌట్లకు కింద కామెంట్ రూపంలో వాళ్ళకి సమాధానం ఇవ్వండి. ఇలా ఉద్దేశం ఏంటంటే మనందరికీ మనకు మనమే అవేర్నెస్ క్రియేట్ చేసుకొని అందరికీ తెలియజేయడమే మన ఉద్దేశం, అంతేగాని ఇంకేదో విషయం కాదు. సో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి. కింద కామెంట్లో నేను కూడా ట్రై చేస్తాను ఇవ్వడానికి. మ్యాక్సిమం నేను చాలా ఒక 200-300 కామెంట్లకు నేను రిప్లై ఇచ్చాను. బట్ కొంతమందికి ఇవ్వకపోవచ్చు కూడా నేను. బట్ తెలిసిన వాళ్ళు ఇవ్వండి, ఎవరైనా చెప్పొచ్చు. ఇది ఏంటంటే మనందరి వీడియో, ఇది మనందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడమే నా ఉద్దేశం. Thank you.